Hey guys, welcome back to my channel Geetha Madhu Creations. ఈరోజైతే మేము హైదరాబాద్లో ఫస్ట్ డే బయటకైతే వచ్చామండి. నేను అలాగే మధు మా పెద్దోడిని బయటికి తీసుకొచ్చామన్నమాట. అంటే చిన్నోడికి బాగాలేదు కదా హెల్త్, అందుకని చెప్పేసి ఇంట్లోనే ఉంచాము అత్తమ్మ వాళ్ళ దగ్గర. అంటే AMB మాల్కి అయితే వెళ్తున్నామండి. అక్కడ స్నో వరల్డ్ ఉందని చెప్పేసి అక్కడ బాగుంది. అంటే స్నో వరల్డ్ ఇంకొక చోట కూడా ఉంది. AMB మాల్లో మూవీ చూసి అలాగే ఫుడ్ తినేసి స్నో వరల్డ్ అంతా కూడా మొత్తం ఇంకా ఆ రోజంతా కూడా చూసేసి అప్పుడు వద్దాం అన్నట్టు ప్లాన్ చేసుకున్నాము. మా వదిన వాళ్ళ పెద్ద అబ్బాయి కూడా మాతో పాటు వచ్చారనమాట. సో ఇంక ఇప్పుడైతే మేము స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర నుంచి. కొంచెం టైం పట్టిందండి, వన్ అవర్ అలాగా దగ్గర దగ్గర పట్టిందనమాట. సో ఇంకా ఫైనల్గా ఇదేనండి AMB mall అయితే. లోపలికి వచ్చేసిన తర్వాత కిందంతా కూడా షాపింగ్ అయితే చేద్దామని చూసాము. కాకపోతే అన్నీ కొంచెం కాస్ట్లీగా అనిపించినాయి అనమాట. మాల్ కదా అందుకని చెప్పేసి ఏదైతే అవసరమో అదే తీసుకుందాంలే అన్నట్టుగా ఇంకా మేము లోపలికి అయితే వచ్చామన్నమాట. సో బయట నుంచి చూసారు కదండి, చాలా పెద్దది AMB mall. నేను ఆల్రెడీ ఇదివరకు వెళ్ళాను, ఇది సెకండ్ టైం అనుకుంటా AMB మాల్కి అయితే రావడం. సో ఇప్పుడైతే మాల్కి రీచ్ అయిపోయాము. కింద పార్కింగ్ ప్లేస్లో కార్ పెట్టేసి తర్వాత మేము పైకి అయితే వచ్చామన్నమాట.
ఇక్కడికి రావడానికి
మెయిన్ రీజన్ ఏంటంటే స్నో వరల్డ్ ఒకటేనండి. షాపింగ్ ఇవన్నీ కాదు, కాకపోతే సినిమా చూడాలి కదా. సో ఇంకా అన్నీ కలిసి వస్తాయి కదా ఈ మాల్లో, ఇంకా అన్నీ ఒకే చోట ఉంటాయి, బయట ఎక్కడికి తిరగక్కర్లేదన్న ఉద్దేశంతో మాల్కి అయితే వచ్చామన్నమాట. సో మూవీ కూడా లవ్ మీ మూవీ రిలీజ్ అయ్యి ఉంది కదా, ఆ మూవీ చూద్దామని చెప్పి అనుకున్నాము. సో అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుంది, నెక్స్ట్ వ్లాగ్లో వస్తుందండి. ఇది ఓన్లీ షాపింగ్ వ్లాగ్ వరకునే నేను చేస్తున్నాను. స్నో వరల్డ్ కూడా నెక్స్ట్ వ్లాగ్ నేను సపరేట్గా చేస్తాను. ఇది లెంత్ వీడియో అయిపోతుందని చెప్పేసి షార్ట్లో నేను ఈ టైప్లో నేను చేశాను అనమాట. సో ఇప్పుడైతే మేము షాపింగ్కి అయితే వచ్చేసామండి. ఇది ఫస్ట్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్లో చూస్తే అంత షాపింగ్ కి సంబంధించి అంతా బాగుంది. కాకపోతే కాస్ట్లీగా ఉన్నాయండి అన్నీ కూడాను, అంత రీజనబుల్ ప్రైజెస్ అయితే కాదు. మనకి ఏదన్నా బాగా అవసరమైతేనే తీసుకోవాలి కానీ ఊరికే షాపింగ్ చేద్దాం అన్నట్టుగా చేయడం అయితే అనవసరం అనిపించింది నాకైతే. సో నేనైతే చెప్పులు తీసుకుందాం అని చెప్పి అనుకున్నానండి. నాకు ఈ మధ్య నేను షాపింగ్ చేయలేదన్నమాట అసలు. సో అక్కడ బాగుంటే చూద్దాము, ఒకవేళ కాస్ట్లీ అయినా కూడా పర్లేదు, నాకు అంత ఈజీగా దొరకవు, అంత ఈజీగా నచ్చవు కూడాను. అందుకని చెప్పేసి నేను హీల్స్ వాడతాను ఎక్కువ. సో అందుకని ఆ టైప్లో అంటే నాకు కంఫర్ట్‌గా ఉండేవి చూస్తున్నాననమాట. ఈ మధ్య చాలా చోట్లకి నేను షాపింగ్‌కి వెళ్ళాను. హీల్స్ అవి చూసాను గానీ నాకెక్కడా దొరకలేదు నాకు తగ్గట్టుగాను. సో, అందుకని చెప్పేసి నేను చూస్తా ఉన్నాననమాట. సో, ఇది చూసారు కదండీ! ఇది ముఖ్యంగా చెప్పాలి. ఒక్కొక్క బొమ్మలున్నాయి చూసారా? అవి 90,000, 1,50,000 అలా ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడాను. సో, ఎందుకో అంత కాస్ట్ నాకు అర్థం కాలేదు. బ్రాండ్ బట్టి అని చెప్పేసి అంటున్నారు అక్కడ ఉన్నవాళ్ళైతేని. సో, అయితే చూడడానికి చాలా బాగున్నాయండి. ఒక క్రిస్టల్ లాగా మెటీరియల్ అయితే అలా ఉందనమాట. సో, లోపలికొచ్చేసప్పటికి మనకి సెట్స్ అవి కూడా బాగున్నాయి. డైమండ్స్ అవి ఉన్నాయి. అలాగే ఈ స్టోన్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయన్నమాట. కాకపోతే చాలా కాస్ట్ అండి ఇవైతే. జస్ట్ చూడగలం గానీ కొనడానికైతే అంత కాస్ట్‌లో వేస్ట్ అనిపించింది నాకు. సో, ఇప్పుడైతే ఇంక మేము బయటకొచ్చేసాము. బయటకొచ్చేసి ఇంకా షాపింగ్ ఇంకా ఏముందా అని చెప్పేసి అన్నీ తిరిగి చూస్తా ఉన్నామనమాట. సో, మా మా షన్ను అయితే బొమ్మలు కావాలన్నాడు. వాడికి ఫస్ట్ నుంచి ఐరన్ మ్యాన్, ఐరన్ మ్యాన్ అంటున్నాడనమాట. సో, అది ఉందని చెప్పేసి అన్నీ చూస్తా ఉన్నాము. అంటే ఆ షాప్ కోసం చూస్తా ఉన్నాం అనమాట. సో, ఈ లోపల ఏంటంటే ఈ వాచెస్ అవి తగిలినాయి. సో, చూద్దాము ఎలా ఉంటాయని చెప్పి చూసాము. మధు అయితే తీసుకోమని చెప్పేసి అన్నారు. కానీ నాకైతే 10,000 అలా ఉందన్నమాట వాచ్. నచ్చలేదు. నచ్చకపోవడం అంటే అంత కాస్ట్ వేస్ట్ అనిపించింది ఇప్పుడైతే. ఆల్రెడీ నాకు ఉంది కదా అందుకని. ఇప్పుడైతే మేము చెప్పులకి షాప్కి వచ్చేసాము. నాకు హీల్స్ అయితే దొరికేసేయండి. కొంచెం సింపుల్గా తీసుకుందాం అని చెప్పేసి ఇవైతే తీసుకున్నాను. 2500 పడింది కాస్ట్ అయితే. కాస్ట్లీగానే అనిపించింది. అయినా నాకు దొరకట్లేదు కదా, సో అందుకని ఇంకా తీసేసుకున్నాను. తర్వాత షన్నుకి అశ్వికి డ్రెస్సెస్ చూద్దామని చెప్పి వచ్చాం కానీ నాకెందుకో అంత తీసుకోవాలని అనిపించలేదు. ఆల్రెడీ అక్కడ తీసుకున్నాం కదా అందుకని అనిపించలేదు. సో ఇయర్ రింగ్స్ అవి ఉన్నాయండి ఇక్కడ. నెల్లూరులో కూడా నేను ఇయర్ రింగ్స్ అవి చూశాను. అక్కడ 300 రేంజ్ అది ఉంది. ఇక్కడ చూస్తే ఒక్కొక్కటి 500 రేంజ్ ఉంది. ఈ 300 ఉంది కదా, అంటే 395 రూపీస్ ఉంది ఇక్కడ. దగ్గర దగ్గర 400 అనుకోండి. అక్కడ చూస్తే ఈ రేంజ్లో ఉన్నవి అన్నీ కూడా 150, 200 అలా వచ్చేస్తున్నాయి అనమాట. సో అందుకని చెప్పేసి చూశాను కానీ నేను ఏది తీసుకోలేదు. అయితే ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయండి. చాలా మోడల్స్ ఉన్నాయి. ఇప్పుడు అంటే లాస్ట్ టైం నేను తీసుకున్నాను, అవి పెట్టుకుంటే సరిపోద్దిలే, కొంచెం అలవాటు చేసుకోవాలి అంటే ఇప్పటివరకు నేను గోల్డే పెట్టుకున్నాను అనమాట. ఈ టైప్లో అవి మళ్ళీ ఇప్పుడిప్పుడే మ్యారేజ్కి ముందే పెట్టుకున్నాను కానీ మ్యారేజ్ తర్వాత అనేది ఎప్పుడు పెట్టుకోలేదు నేను. ఇప్పుడిప్పుడే అలవాటు చేసుకుంటున్నాను. సో ఇంకప్పుడు తీసుకుందాంలే, అన్నీ ఒకేసారి తీసుకోవడం ఎందుకని చెప్పేసి నేను స్కిప్ చేశాను అనమాట. సో ఇంకా నాకు మోడల్స్ అయితే చాలా బాగా నచ్చినాయి. మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా నేను తీసుకుంటాను. చూసారు కదండి, చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట ఇక్కడైతే. సో ఇంకిప్పుడు వచ్చేసి ఇవి చూసారు కదండి, చాలా బాగున్నాయి. ఎందుకో నాకు డిఫరెంట్గా అనిపించింది అనమాట. కాస్ట్ అయితే టూ మచ్గానే ఉందండి. కాకపోతే సరేలే తీసుకుందాము అనిపించింది కానీ మనసు లాగింది. కానీ మళ్ళీ ఎందుకులే అనిపించి పక్కన పెట్టేశాను. నాకు ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అంటే యూనిక్గా అనిపించినాయి మోడల్స్ అన్నీ కూడాను. సో చూద్దామండి, నెక్స్ట్ టైం బెటర్ లక్ అనమాట. ఇంక ఇప్పుడైతే నేను ఏమీ తీసుకోలేదు. ఇంక నెక్స్ట్ మా షన్ను కోసం టాయ్స్ షాప్ ఉంది. చాలా వెరైటీస్ ఉన్నాయండి. చాలా బాగుంది షాప్ అయితే, నాకు బాగా నచ్చింది. కాస్ట్ కూడా టూ కాస్ట్ అనమాట. సో పిల్లల్ని తీసుకుని అస్సలు ఇక్కడికి రాకూడదు. కానీ ఐరన్ మ్యాన్ కోసం అని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చాము. ఐరన్ మ్యాన్ అయితే ఇక్కడ దొరకలేదండి. సూపర్ మ్యాన్ అంట, ఇంకా హల్క్ అంట, ఏంటేంటో చెప్తున్నాడు మా వాడు. అవన్నీ ఉన్నాయి కానీ ఐరన్ మ్యాన్ మటుకు లేదనమాట ఇక్కడ. సో ఇంకేం చేస్తాం చెప్పండి, అందుకని చెప్పేసి లాస్ట్లో ఇంకా కార్స్ కావాలన్నాడు అనమాట. సో అదొక్కటి ఇంకా తీసుకొని ప్యాక్ చేయించుకున్నాము లాస్ట్కి వచ్చేటప్పటికి. సో ఇదండి మా షాపింగ్ అయితే ఇలా జరిగిందనమాట. మా షాపింగ్ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి 2, 2:30 అలా అయిపోయిందండి టైము. సో నెక్స్ట్ స్నో వరల్డ్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాం కదా, సో టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా హడావుడిగా ఇంక వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. ఇప్పుడైతే ఇంకా ఈ షాపింగ్ వరకు ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. నెక్స్ట్ స్నో వరల్డ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అలాగే నా వీడియోస్ అన్నీ మీకు నచ్చుతున్నాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel and thanks for watching.